మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. ఇవ్వాలి. అరవై నంబర్ జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలి, ఇవ్వాలి. పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కల్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ విధానం కల్పించాలి, కల్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ విధానం కల్పించాలి. పర్మనెంట్ చేయాలి. గ్రామ పంచాయతీ వర్కర్స్ అందరినీ పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి. గ్రామ పంచాయతీ వర్కర్స్ అందరినీ పర్మనెంట్ చేయాలి. కల్పించాలి. ప్రమాద బీమా పది లక్షలు కల్పించాలి, ఇవ్వాలి. ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వాలి.
అవుతుంది. ఇంతవరకు మీరు పెంచే జీతం కాదు కదా, మేము చేసే నెల నెలకు జీతం కూడా ఇవ్వడం లేదు. కాబట్టి మేము నెల నెలకు చేసే జీతం ఇవ్వాలి. మాకు ఇంకొకటి బ్లౌజులు ఇవ్వడం లేదు. మేము పొద్దున లేసే మురికెత్తుతాం, బ్లౌజులు లేనిది మేము మురికెత్తి ఇండ్లకు పోయి మా మేము కూడా మా కుటుంబాన్ని చూసుకోవాలి. మేము ఎవరు మీరు ఇవ్వకపోతే మేము బ్లౌజులు వేసుకోకుండా ఎలా పని చేయాలి? పని చేయకపోతే పొద్దున లేసే సిగరెట్లు పని చేయాలి, మీరు కరెక్ట్ పని చేస్తేనే మీకు కరెక్ట్ వేతనం అని చెప్పి ఇవి అనడం జరుగుతుంది. సమ్మెలకు పోయి మేము సమ్మెలు చేస్తే నువ్వు అక్రమంగా పర్మిషన్లు ఇచ్చినట్లే ఇచ్చి మళ్ళీ మమ్మల్ని అరెస్టులు చేయడం కూడా జరుగుతుంది. ఇది కరెక్ట్ పద్ధతి కాదని చెప్తున్నాం. మేము ఓట్లు వేస్తేనే మీకు గెలవడం జరిగింది, అది ఒకటి గమనించగలరు అని చెప్తున్నా. ఇంకొకటి మాకు పిఎఫ్ ఈఎస్ఐ కల్పిస్తే రేపు మా పిల్లల భవిష్యత్తు బాగుంటది మాకు. ఎందుకంటే పిఎఫ్ ఈఎస్ఐ వలన రేపు మేము కొంచెం కొంచెం డబ్బు మా దాంట్లోకి వెళ్ళి కట్ చేసి నువ్వు జమ చేస్తే రేపు మా పిల్లలు భవిష్యత్తులో మంచిగా బతుకుతారని మేము ఈ పని కూడా దినానికి నువ్వు మూడు వందలు ఇచ్చినా నువ్వు ఐదు నెలలు ఆరు నెలలు పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వకపో ఇవ్వకపోయినా పని ఎందుకు చేస్తున్నామంటే ముందరి భవిష్యత్తులో మేము అనుకున్న సాధిస్తాము అనే దిశ మీద మేము పని చేస్తున్నాము. కాబట్టి పర్మనెంట్ చేయాలని కోరుకుంటున్నాము. పర్మనెంట్ అనేది నువ్వు కొద్దిగా మైండ్ లో పెట్టుకొని వీళ్ళు పొద్దున లేస మురికెత్తుతారు కదా అనేది నీకు మైండ్ లో అనేది ఉండాలి. రేవంత్ రెడ్డి సార్ గారు మీకు ఒకటే చెప్తున్నా, రే రోడ్లు ఊడ్చకపోతే, పొద్దున లేచి మురికెత్తకపోతే, పొద్దున లేచి మేము చెత్త కాగితాలు కానీ కుక్క చచ్చిపోతే కుక్క తీయాలి, ఏడ పిల్లి చచ్చిపోతే మాకే ఫోన్లు చేస్తారు, ఈడ పిల్లి చచ్చిపోయింది తెచ్చి వచ్చి తీసుకురండి అని మేము తీయాలి. అవి తీయకపోతే ఊరంతా వల్లకాలం అవుతుంది. అదొక్కటి నువ్వు మైండ్లో పెట్టుకొని మమ్మల్ని ఏడ ధర్నాలు చేసినా సహకరించాలని కోరుకుంటున్నాం. పర్మనెంట్ చేయాలి, మేము మమ్మల్ని గ్రామ పంచాయతీ కార్మికులను అందరినీ పర్మనెంట్ చేయాలి.
ఓకే, ధన్యవాదాలు. మేము పొద్దున్న లేస్తే పొద్దున్న ఆరు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పని చేయాలి. గ్రామ పంచాయతీల సెక్రటరీ కానీ, సర్పంచులు ఇంతకు ముందుకున్న సర్పంచులు కానీ, ఉప సర్పంచులు కానీ ఏ పని చెప్తే ఆ పని చేయాలి. మేము సర్పంచులు పోయినాక ఐదు నెలల నుండి మాకు జీతాలు రావడం లేదు. జీతాలు అడగనింకే పోయినాము. ఒకరోజు డిపిఓ సార్ దగ్గరికి నాలుగైదు సార్లు మేము లెటర్ తీసుకుపోవడం జరిగింది. కానీ ఎటువంటి స్పందన లేదు. ఎందుకంటే మేము పొద్దున లేస్తే మురికెత్తాలి. మేము పొద్దున లేస్తే మురికెత్తి రోడ్లు శుభ్రం చేస్తేనే ఊరు ఒక గ్రామం శుభ్రంగా ఉంటుందని రేవంత్ రెడ్డి అర్థం చేసుకోవాలని మరి మరి మేము గ్రామం గ్రామంలో పనిచేసేటోళ్ళం అందరం కోరుకుంటున్నాం. మేము దీప దసరాకు ముందు మాకు జీతాలు కావాలి సార్ అని చెప్పి మేము ఒక మేనిస్పేట్లో పెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు జీతాలు ఒక నెల కూడా రావడం, తొమ్మిదో నెల నుంచి మా ఊరికి అయితే తొమ్మిదో నెల నుంచి రావడం లేదు. మేమేమి ఆయనని జీతాలు పెంచండి అని అడగలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై ఆరు రోజులు సమ్మె చేయడం జరిగింది. మా టెంట్ల దగ్గరికి కా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళే వచ్చిండ్రు. వచ్చి మీరు అడిగిన డిమాండ్స్ అన్ని ఓకే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న ఉంటే మీకు అన్యాయం జరుగుతుంది, మేము వస్తే మీకు న్యాయం జరుపుతాం అని చెప్పి మా టెంట్ల దగ్గరకు వచ్చి మీరు అడిగే ప్రశ్నలు మీరు